అపూర్వ శరత్చంద్రతో భూమి డ్యాన్స్ అకాడమీ ఓపెన్ చేయిస్తుంది కదా, ఎవరితో ఓపెన్ చేయిస్తుందో మీకు తెలుసా అని అడుగుతూ ఉంటే, ఇంకెవరితో ఓపెన్ చేయిస్తుంది, నాతో ఓపెన్ చేయిస్తుంది, లేదంటే నేను చెప్పిన వాళ్ళతో ఓపెన్ చేయిస్తుంది అని శరత్చంద్ర అనేసరికి అపూర్వ అది కాదు, ఒకసారి భూమిని అడిగి నిర్ధారించుకుంటే మంచిది కదా, తన మనసులో ఎవరైనా ఉన్నారేమో అని అపూర్వ అనేసరికి శరత్చంద్ర అలానే అనుకుంటూ ఇక వెంటనే భూమిని పిలుస్తూ ఉంటాడు. భూమి, డ్యాన్స్ అకాడమీ ఎవరి చేత ఓపెన్ చేయించాలనుకుంటున్నావు, ఏమైనా అనుకున్నావా అని అడుగుతూ ఉంటే భూమి ఇప్పుడెందుకు నాన్న ఆ ప్రస్తావన అని అంటూ ఉంటుంది. నేనైతే ఉదయ్ చేత ఓపెన్ చేయించాలనుకుంటున్నాను అని శరత్చంద్ర చెప్పేసరికి భూమి షాక్ అవుతూ ఉంటుంది. ఇంతలో ఉదయ్ అక్కడికి వచ్చి నేను రెడీ అని అంటూ ఉంటాడు. భూమి ఉదయ్ వైపు చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. చెప్పు భూమి, నువ్వు ఇంకెవరినైనా చీఫ్ గెస్ట్ నీకున్నారా అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి ఇక కంగారు పడుతూ ఏం చెప్పాలా అనుకుంటూ గగన్తో ఫోన్లో మాట్లాడిన విషయం గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అపూర్వ మనసులో ఇప్పుడు నువ్వు ఆ గగన్ చేత ఎలా ఓపెన్ చేయిస్తావో నేను చూస్తాను అని అనుకుంటూ ఉంటుంది. శరత్చంద్ర చెప్పు భూమి, ఇంకెవరైనా ఇంపార్టెంట్ పర్సన్ ఉన్నారా నాకంటే అని శరత్చంద్ర అడుగుతూ ఉంటే భూమి ఏం చెప్పలేక మౌనంగా ఉండిపోతుంది. మరి డ్యాన్స్ అకాడమీ గగన్ ఓపెన్ చేస్తాడా, ఏం జరుగుతుందో రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.